హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన Apweather news channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. అదేమిటంటే ఏపీలో ఈ జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని మంగళవారం వాతావరణ శాఖ ఎండి కూర్మనాథ్ తెలిపారు. అటు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లాలో కూడా పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షం నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.